Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal పట్టణంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభై వర్ధంతి సభలో పాల్గొని సిపిఎం జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్ సుందరయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వర్ధంతి సభలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు P Narasimha, K Mohammed Ghouse, P Venkatalingam, party senior నాయకులు తోట మద్దుల, కమిటీ సభ్యులు మౌలాలి, భాస్కరాచారి, జయలాంతో పాటు ప్రజా సంఘాల నాయకులు సుబ్బారావు, శివలింగం, రామాంజనేయులు, బాలదుర్గన్న, సునీత, షమీం, లలితమ్మ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి. సాధిద్దాం పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలను, సాధిద్దాం పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలను. రండి అందరూ.
వర్ధంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా వర్ధంతి నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రముఖ స్వతంత్ర సమరయోధుడిగా సుందరయ్య గారికి ఈ దేశంలో పేరుంది. గాంధీ దగ్గర నుంచి సుభాష్ చంద్రబోస్ వాళ్ళతో పాటు కలిసి స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఈ దేశమంతా కూడా సుందరయ్య గారిని కీర్తిస్తుంది. అట్లే మన భారతదేశ తొలి పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడిగా నెహ్రూ కూడా అభిమానించేటువంటి గొప్ప ఆదర్శమైనటువంటి రాజకీయ నాయకుడిగా సుందరయ్య గారు సుందరయ్య గారు ఈ రాజకీయాలు మొత్తం కూడా ప్రభావితం చేసేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. రాజకీయాలంటే సుందరయ్య గారి లాగా నిజాయితీగా, నిబద్ధతగా ప్రజల కోసం పనిచేయాలని చెప్పే పద్ధతుల్లో రాజకీయాలకు ఒక
ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించి చూపించాడు. ఒక పాలకుడు లేక ఒక ప్రజాప్రతినిధి ప్రజల కోసం ఎలా పనిచేయచ్చు, ఈ దేశంలో కూడు గుడ్డ నీడ ఇవన్నీ ప్రతి ఒక్క పౌరుడికి అందినప్పుడే ఆ దేశంలో నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్టు భావించాలి. కాబట్టి అవి వచ్చేదాకా పౌరులు కూడు గుడ్డ నీడ విద్య వైద్యం లాంటి సౌకర్యాల కోసం ఉద్యమాలు నడపాలని చెప్పేసి భారతదేశ ప్రజలకు దిశానిర్దేశకం చేసేటువంటి వ్యక్తి. అట్లే విశాల విశాలాంధ్రలో ప్రజారాజ్యం పేరు మీద మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజారాజ్యం రావాలంటే ఎట్లా, ఎటువంటి పరిపాలన కావాలా, ఎటువంటి విధానాలు కావాలని చెప్పి దిశానిర్దేశకం చేసేటువంటి వ్యక్తి. అట్లే మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి ప్రాజెక్టులు అవసరము, ఏ ప్రాజెక్టుకు నీళ్ళు ఎక్కడి నుంచి తరలించవచ్చు అని చెప్పి ఒక అరవై ఏళ్ళ ముందే ఈ సూచన చేసినటువంటి వ్యక్తిగా సుందరయ్య గారు ఆ ప్రముఖ పాత్ర పోషించారు. ఈరోజు మన జిల్లాలో మనం మాట్లాడుకుంటున్నటువంటి వెలుగోడు రిజర్వాయర్ కావచ్చు, తెలుగుగంగ, ఇవన్నీ సుందరయ్య గారు అరవైలోనే ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలన్నా లేదా కింది ప్రాంతాలు సస్యశ్యామలం కావాలంటే ప్రాజెక్ట్ అవసరం అని చెప్పే పద్ధతుల్లో చెప్పేటువంటి మహాన్నటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు దేశ స్వతంత్రం కోసం పోరాటం చేశాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశంలో దోపిడీదారులకు వ్యతిరేకంగా జరిగే అనేక పోరాటాలకు సుందరయ్య గారు నాయకత్వం వహించాడు, సారథ్యం వహించాడు. ఆ పద్ధతుల్లో సుందరయ్య గారి జీవితం నిరంతరం స్ఫూర్తిదాయకంగా ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ స్వతంత్రోద్యమంలో ఇసుమంత పాత్ర లేకపోయినా దేశభక్తి మాకే ఎక్కువగా ఉందని చెప్పేసి ఈరోజు ఫోజులు కొట్టే పరిస్థితి ఉంది. ఈరోజు స్వతంత్రోద్యమంలో బ్రిటిష్ వారికి క్షమాపణ చెప్పినటువంటి సావర్కరు శిష్యులు ఈరోజు బీజేపీ నాయకత్వంలో ఉంటా ఉన్నారు. వాళ్ళు దేశాన్ని విదేశ శక్తులకు తాకట్టు పెట్టే పద్ధతుల్లో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విదేశ శక్తుల చేతికి భారతదేశం సార్వభౌమాధికారం పోకోకుండా మనం అడ్డుకోవాలా. అందుకోసం సుందరయ్య గారు చెప్పినటువంటి స్వేచ్ఛ సమానత్వం కోసం పోరాటం చేయడమే సుందరయ్య గారికి నిజమైనటువంటి నివాళులు అర్పించడం అవుతుందని చెప్పి భావిస్తున్నాను.
ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభై వర్ధంతి సందర్భంగా పార్టీ జిల్లా కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పుచ్చలపల్లి సుందరయ్య గారు పద్నాలుగో సంవత్సరంలోనే స్వాతంత్ర పోరాటంలో అడుగుపెట్టినటువంటి మహనీయుడు. మరి ఆ రోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొంటూనే మరి కాంగ్రెస్ యొక్క పోకడలకు వ్యతిరేకంగా సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పేసి ప్రత్యేకంగా మరి కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసి కమ్యూనిస్టు పార్టీని దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించినటువంటి మహనీయుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఇంతకుముందే నరసింహ గారు చెప్పారు, ఆయన ఒక అగ్రకులంలో పుట్టిన, సుందరరామిరెడ్డిగా పుట్టిన, అట్టడుగు పేద వర్గాల కోసం నిరంతరం కృషి చేసినటువంటి మహనీయుడు. ముఖ్యంగా వారింట్లో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి దళితులను చేరదీసి ఆ రకంగా మనుషులందరూ సమానమే అని చెప్పి చాటి చాటి చెప్పినటువంటి మహనీయుడు సుందరయ్య గారు. వ్యవసాయ కార్మికుల యొక్క కూలి పోరాటంలో పాల్గొనడం కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి పంట కాలువ కావచ్చు, వారి గిట్టుబాటు ధరల పైన పోరాడేటువంటి విషయంలో కావచ్చు, మరి దేశవ్యాప్తంగా ఈరోజు పెట్టుబడిదారులు ఏదైతే పేదలను దోచుకుని తింటున్నారో అటువంటి పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి పోరాటం చేసినటువంటి మహనీయుడు సుందరయ్య గారు.
మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు స్వాతంత్రోద్యమంలో పాల్గొంటూనే మరోవైపు విముక్తి పోరాటము, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం వరకు కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి పేద రైతులను, పేద కూలీలను ఆ రకంగా చేరదీసి పది లక్షల ఎకరాల భూములు అక్కడ ప్రజలకు పంచిపెట్టినటువంటి ఘనత ఘనత మరి సుందరయ్య గారికే దక్కింది. ఆ రోజు జాగీర్దారులకు, జమీందారులకు, దేశ్ముఖులకు వ్యతిరేకంగా పోరాటం చేసి బందూకులు పట్టి వారిని తరిమేసి అక్కడ స్వతంత్ర గ్రామ స్వరాజ్యాలు ఆ రకంగా ఏర్పాటు చేసినాడు. మరి ఈ పద్ధతిలో దేశవ్యాప్తంగా కూడా అటువంటి పోరాటం జరగాలి, దేశవ్యాప్తంగా కూడా ఆ రకంగా ప్రజలను దోచుకునేటువంటి మరి దోపిడీదారులను తరిమివేయాలని చెప్పేసి ఒక దిక్సూచి, భవిష్యత్తులో ఈ రకంగా ప్రజలందరూ ఆ రకంగా పోరాటం చేయాలనేటువంటి ఒక దిక్సూచి అనేటువంటిది సుందరయ్య గారు ప్రజలకు చూపించినాడు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.